Audio Jungle. Audio Jungle.
Sir, ఇది 42 HP, దీనికి 40.
ఓ హరీష్, వెళ్ళు వెళ్ళు హరీష్.
నరేంద్ర మోడీ గారు ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకోవడం వలన సామాన్య ప్రజానీకానికి, ముఖ్యంగా రైతులకి, మధ్యతరగతి కుటుంబాలకి పెద్ద ఎత్తున లబ్ధి జరగడమే కాకుండా ఈరోజు ఒక ట్రాక్టర్ కొంటే కేవలం 5% జీఎస్టీ తోటి ట్రాక్టర్ని ఈరోజు పర్చేజ్ చేసేటువంటి జీఎస్టీ తగ్గింపు వల్ల ఒక ట్రాక్టర్లో కనీసం 1,00,000 నుంచి 1,50,000 రూపాయలు ఒక రైతుకు లబ్ధి జరుగుతూ ఉంది. అదే మాదిరిగా ఒక మధ్యతరగతి కుటుంబీకుడు ఒక మారుతి కారు కొనుగోలు చేస్తే మారుతి కారు మీద 1,20,000 రూపాయలు, బేసిక్ మోడల్ మీద 1,20,000 రూపాయలు జీఎస్టీ తగ్గడం అంటే ఈరోజు సామాన్య కుటుంబీకులు ఈరోజు ఒక మారుతి కారు కొనాలన్న కల నెరవేర్చడానికి మరి ఈరోజు సాధ్యమవుతా ఉన్నది. దానివల్ల ఒక సామాన్య కుటుంబీకుడు ఈరోజు ఒక మారుతి కారు కొనుగోలు చేయడం వల్ల 1,20,000 రూపాయలు కేవలం జీఎస్టీ ద్వారా లబ్ధి జరుగుతూ ఉన్నది. మరి వారికి అదనంగా షోరూమ్స్ ఇచ్చేటువంటి డిస్కౌంట్స్ కాకుండా కేవలం జీఎస్టీ వల్ల ఈరోజు 1,20,000 రూపాయల మరి లాభం జరుగుతూ ఉన్నదంటే అది నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఈరోజు ఒకే రోజు 30,000 మారుతి కార్లు అమ్ముడు పోవడం అనేది చరిత్ర గతంలో ఎన్నడూ చూడని విధంగా ఈరోజు మారుతి కార్లు అమ్ముడు పోయినాయంటే మధ్యతరగతి కుటుంబీకులకు ఎంత రకమైనటువంటి లాభం జరుగుతూ ఉన్నది, మధ్యతరగతి కుటుంబీకులకు ఏ రకంగా ఈరోజు ట్రాక్టర్ల విషయంలో కానీ, చిన్న మధ్యతరగతి వెహికల్స్ విషయంలో కానీ, కార్ల విషయంలో కానీ, మరి అనేకమైనటువంటి మరి మోటార్ సైకిల్స్ విషయంలో కూడా దాదాపు 10% జీఎస్టీ తగ్గింపు ఈరోజు వారికి చాలా లబ్ధి చేకూరుతా ఉన్నది. అదేవిధంగా ఆటోలకు కూడా మరి 10% జీఎస్టీ తగ్గింపు వల్ల మరి చాలా మందికి లబ్ధి జరుగుతూ ఉంది. ముఖ్యంగా లైఫ్ ఇన్సూరెన్స్లో జీరో ట్యాక్సేషన్, గతంలో 18% లైఫ్ ఇన్సూరెన్స్ మీద జీఎస్టీ ఉంటే ఈరోజు పూర్తిగా ఎత్తేసి జీరో జీఎస్టీ ద్వారా లైఫ్ ఇన్సూరెన్స్కి ఈరోజు అవకాశం కల్పించినటువంటి ఈ ప్రభుత్వం మరి పేద మధ్య బడుగు బలైన వర్గాలకి, అన్ని మధ్యతరగతి కుటుంబీకులకు లబ్ధి చేకూర్చే విధంగా తీసుకున్న నిర్ణయం ఈరోజు దేశవ్యాప్తంగా అనేక మంది కోట్లాది మంది ప్రజలకు లబ్ధి చేకూరుతా ఉన్న సంగతి తెలియజేస్తా ఉన్నాను. టీవీల విషయంలో కూడా మరి 10% జీఎస్టీ తగ్గింపు, అదే మాదిరిగా ఎయిర్ కండిషన్ల విషయంలో కూడా మరి 10% జీఎస్టీ తగ్గింపు వల్ల ఈరోజు మరి ఎలక్ట్రానిక్ కొనుగోలు చేసేటువంటి టీవీలు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో టీవీలు కొనుగోలు చేయాలనుకునేటువంటి వారి కోసం, మరి ఏసీలు కూడా కొనుగోలు చేసేటువంటి వారి కోసం అందరికీ కూడా ఇది లబ్ధి చేకూరే విధంగా 10% జీఎస్టీ తగ్గింపుతోటి మరి ఒక్కొక్క పర్చేజ్లో వేల రూపాయల లబ్ధి చేకూరుతా ఉన్నది. ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం వలన మరి దేశవ్యాప్తంగా హర్షధ్వానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. మరి నిర్మల్లో కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు వారు తీసుకున్నటువంటి డెలివరీస్ నన్ను మరి పిలిచి నా చేతుల మీదుగా డెలివరీస్ తీసుకోవడం, మరి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యానికి, మరి ఇక్కడ అదే మాదిరిగా కొనుగోలు చేసినటువంటి మరి మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మారుతి యాజమాన్యం నన్ను ఇక్కడికి పిలిచినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాత.